హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Hyderabad లో ఉన్నాను. Hyderabad లో మోస్ట్ ఫేమస్ టిఫిన్స్, అలాగే గూగుల్లో టాప్ రేటింగ్ ఉన్న ఓ టిఫిన్ సెంటర్కి అయితే ఈరోజు నేను వచ్చాను. అదే హుస్సేన్ సాగర్ దగ్గరలో ఉన్నటువంటి Nani's Tiffins alias Nani's dosa company. ఇక్కడ రకరకాల దోశలు అయితే మాత్రం మన నోరూరిస్తాయి. దోశతో పాటు సాంబార్ ఇడ్లీ, తవ్వ ఇడ్లీ అయితే మాత్రం ఇంకా క్రేజీగా ఉంటాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడికి వెళ్ళి ఆ దోశల టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. ఈ నానీస్ టిఫిన్స్లో అయితే మాత్రం చాలా పెద్ద మెనూ ఉంది. ఇక్కడ ఉంది కదా, ఇంత పెద్ద మెనూలో ఉన్నవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇడ్లీలో చూసుకుంటే కనుక చాలా రకాలు ఉన్నాయండి. ఇడ్లీ, బటర్ ఇడ్లీ, గీ ఇడ్లీ, తవా ఇడ్లీ ఇట్లా ఉన్నాయి. ప్రైసెస్ రేంజ్ వచ్చి 25 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు కూడా ఉన్నాయన్నమాట ఇడ్లీలో. అట్లాగే ఉప్మాలో వచ్చి 3 టైప్స్ ఆఫ్, అంటే ఉప్మా, తవా ఉప్మా, చీజ్ క్రీమ్ ఉప్మా ఇట్లా ఉన్నాయి. 40 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు ఉన్నాయి. అట్లాగే వడలో చాలా రకాలు ఉన్నాయి. అవి కూడా 25 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. మైసూర్ బజ్జీలో కూడా మీకు తవ్వ మైసూర్ బజ్జీలు ఉంటాయి, మామూలు నార్మల్ మైసూర్ బజ్జీలు కూడా ఉంటాయి. వాటి ప్రైసెస్ రేంజ్ వచ్చి 25 రూపీస్ నుంచి 120 వరకు కూడా ఉన్నాయి. ఇక రెగ్యులర్ దోసెస్, మనకి రెగ్యులర్ దోసెస్ 50 రూపీస్ నుంచి 80 రూపీస్ వరకు ఉన్నాయి. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మనతో పాటు పిల్లల్ని తీసుకొస్తే కనుక కిడ్స్ స్పెషల్ దోసెస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంటే మరీ కారంగా లేకుండా మంచి సింపుల్గా సాఫ్ట్ టేస్ట్ అయితే మాత్రం plain butter dosa, plain ghee dosa, plain cream dosa, ఇట్లా చీజు, క్రీము, పన్నీరు ఈ టైప్ దోశలు అయితే మాత్రం 60 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ బటర్ దోశ విషయంలోకి వచ్చేటప్పటికి బటర్లో కూడా ఒక 7 ఐటమ్స్ 8 ఐటమ్స్ వరకు కూడా ఉన్నాయి. అవి కూడా 80 రూపీస్ నుంచి 140 రూపీస్ వరకు ఈ ప్రైసెస్ రేంజ్ అయితే ఉంది. నెక్స్ట్ సెజ్వాన్ పన్నీర్ దోసెస్, సెజ్వాన్లో చాలా రకాలు ఉన్నాయి. సెజ్వాన్ అయితే ఇంకా పక్కన కూడా ఉన్నాయి. అది 80 రూపీస్ నుంచి ఇక్కడైతే సెజ్వాన్ పన్నీర్ దోసెస్లో మళ్ళీ 120, 140 వరకు. Schezwan double cheese cream dosa అయితే మాత్రం 140 రూపీస్ ప్రైస్ అయితే ఉంది. Next ghee butter garlic dosa 80 rupees నుంచి 140 రూపీస్. ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే టిఫిన్ ప్రైసెస్ వచ్చి 25 రూపీస్ నుంచి హయ్యెస్ట్ ప్రైస్ వచ్చి 140 రూపీస్ వరకు కూడా ఈ నానీస్ టిఫిన్స్లో ఉన్నాయి. దోశలు అంటే కొంచెం క్రేజీ, అంటే మామూలు రెగ్యులర్ దోశలు కూడా ఉన్నాయి, బట్ కొంచెం క్రేజీ టచ్, క్రేజీగా మంచి టిఫిన్ సెజ్వాను పన్నీరు ఇట్లా క్రీము ఈ యాంగిల్ దోశలు తినాలంటే మాత్రం కొంచెం ప్రైస్ రేంజ్ అయితే పెట్టాలి. ఈ Nani's Tiffins గురించి మరిన్ని డీటెయిల్స్ మనకి సాయి కుమార్ గారు అందిస్తారు. సాయి కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఏంటి సార్, ఎప్పటి నుంచి ఈ Nani's Tiffins ఉంది? ఈ Nani's Tiffins స్పెషాలిటీ ఏంటి? గూగుల్లోనే టాప్ రేటింగ్ ఉంది మీకు.
మనం వచ్చి 2008లో స్టార్ట్ చేసినాం హోటల్ ఇది.
ఓకే
2008 నుంచి రన్ చేస్తున్నాం ఇక్కడ హోటల్. మన దగ్గర వచ్చి sambar idli famous first of all.
okay okay. Sambar idli first starting sambar ఇడ్లీతో స్టార్ట్ అయినట్టుంది.
Sambar idli నుంచి ఫేమస్, ఇడ్లీ నుంచి ఫేమస్. ఇడ్లీ సాంబార్ వచ్చి స్పైసీ ఉంటుంది మన దగ్గర.
Okay okay.
Dosa వచ్చి అన్ని వెరైటీస్ ఉంటాయి. దోశలో చీజ్ క్రీమ్ ఫేమస్, ఇంకోటి స్పెషల్ దోశ ఉంటుంది, దానిలో పన్నీర్ చీజ్ క్రీమ్ వస్తుంది. మన దగ్గర ఇంకా స్పెషల్ వచ్చి చెజ్వాన్ కూడా స్పెషల్ ఉంది మన దగ్గర.
దోశలు చాలా రకాలు ఉన్నాయి అసలు.
అవును
అక్కడ బోర్డు చూస్తే మామూలు ఇడ్లీలో కూడా మళ్ళీ తవ్వ ఇడ్లీ అని చెప్పి ఇట్లా స్పెషల్
అవును. తవా ఇడ్లీ కూడా ఉంది. ఇడ్లీ డిఫరెంట్ చాలా ఉన్నాయి మన దగ్గర వచ్చి సాంబార్ ఇడ్లీ నుంచి ఫేమస్ ఉందన్నమాట.
సాంబార్ ఇడ్లీ అయితే మాత్రం బాగా.
ఇడ్లీ వచ్చి దానిలో ఇడ్లీ సాంబార్ ఇడ్లీ, గీ సాంబార్ ఇడ్లీ, తవా ఇడ్లీ, స్పాట్ ఇడ్లీ, తవా ఇడ్లీ స్పెషల్ వస్తుంది. తవా ఇడ్లీ మీద పన్నీర్, చీజ్ క్రీమ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్స్ వస్తాయి ఇడ్లీ అనమాట మన దగ్గర.
ఓకే. ఓకే.
గీ గార్లిక్ ఇడ్లీ కూడా ఒకటి ఫేమస్ ఉంది మన దగ్గర.
మొత్తం ఎంతమంది వర్క్ చేస్తారు?
మన దగ్గర వచ్చి ఉన్నారు ఒక 20 మెంబర్స్. సో వన్ టైంకి 2 షిఫ్ట్ నడుస్తాయి, 20-30 మెంబర్స్ రన్ చేస్తాం గ్రౌండ్ మనకి.
కానీ ఎంతమంది వచ్చినా చాలా <laughs> చిన్నగానే, అంటే వెనక దాదాపు 100 మంది ఉండి ఉంటారు, ఫ్రంట్ ఒక 100 మంది ఉండి ఉంటారు.
వెనక క్రౌడ్
ప్లేస్ మీకు బాగా <laughs> ఓకే.
మనకి ప్లేస్ వర్కౌట్ అయింది మనకి. ఓపెన్ ఏరియా ఉండే వల్ల మాకు చాలా ప్లేస్ పాయింట్ ఇది మనకి పార్కింగ్కి అన్ని విధాలుగా మనకి.
ఎందుకు ఇంత క్రేజీగా మీకు అంత మంచి రేటింగ్ కానీ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఎందుకు అంతలా వస్తారంటే ఏం చెప్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్
కస్టమర్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్కి క్వాలిటీ ఇస్తాం ఫుడ్ అంతా మనది. దాని లెక్కలో మనకి కస్టమర్ వస్తారు, మనకి సాటిస్ఫాక్షన్.
అంటే కొంచెం ప్రైసెస్ ఎక్కువ అట్లా ఏమన్నా అంటారా?
ప్రైజర్ కూడా ప్రైజెస్ నార్మల్ ప్రైస్ ఉంది. ప్రైస్ మామూలుగా మీరు బయట దీనికి కంపారిజన్ రేటెస్ బయట రేట్కి ఈ రేట్కి మన రేట్ తక్కువ ఉంది, ఇంకా తక్కువ ఉంటుంది బయట రేట్కి.
బయట రేటు ఇది ఒకటే, ఇంకా తక్కువే.
మనం యాక్చువల్లీ రేట్స్ ఇవన్నీ ఓల్డ్ రేట్స్, ఇవన్నీ మనం ఇంకా పెంచలేదు రేట్స్, అదే రేట్ నడుస్తుంది మన దగ్గర.
ఓకే, పెంచలేదు.
కాబట్టి మనకి రేట్స్ ఇవన్నీ నార్మల్ రేట్, బయట హోటల్స్కి పోల్చుకుంటే ఇవన్నీ రెగ్యులర్ రేట్స్ ఉన్నాయి. కానీ ఇది రాణిగంజ్ వస్తుంది.
ఏరియా ఏమొస్తుందండి ఇది? అంటే హుస్సేన్ సాగర్ అంటున్నారు,
Ranigunj Buddha Bhavan boats club back side,
boat club back side, Buddha Bhavan, Ranigunj area పేరు Ranigunj, Hussain Sagar road.
Buddha Bhavan Ranigunj circle, Hussain Sagar వస్తుంది. Necklace road actually ఇది necklace road వస్తుంది, నెక్లెస్ రోడ్ ఇది స్టార్టింగ్ మనది ఇక్కడ వస్తుంది.
అదే యాక్చువల్లీ నెక్లెస్ రోడ్ ఈ బ్యాక్ సైడ్ అంతా ఇక్కడ. ఓకే ఓకే ఓకే. ఎక్కడైనా బ్రాంచ్లు ఉన్నావా? ఏదో ఒకటైనా ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ఇది మన బ్రాంచెస్ వచ్చి ఇంకా 3 ఉన్నాయి. ఇది కాకుండా కొండాపూర్లో ఒకటి ఉంది, రీసెంట్లీ ఓపెన్ చేసినాం, 2-3 మంత్స్ అవుతుంది.
కొండాపూర్, ఓకే.
ఎల్బీనగర్లో 2 years back నుంచి ఉంది ఒకటి, కొంపల్లి సుచిత్రాలో ఉంది ఒకటి.
ఎల్బీ నగర్, ఓకే. కొంపల్లి సుచిత్ర.
ఈ 4 రన్ అవుతున్నాయి మొత్తం కలిపి 4, దీంతో 4, ఇది 1, అవి 3.
మొత్తం 4, దీంతో 4 ఉన్నాయి.
మొత్తం ఫ్రీ ఉన్నాయి ఇంకా మన దగ్గర.
అంటే నాని గారు అంటే ఎవరండి ఇంతకీ?
మా బావ బయటికి వెళ్ళాడు, టెంపుల్కి వెళ్ళారు, బయటికి వెళ్ళారు, వస్తారు.
బావ, మీ బావ. ఓకే ఓకే, ఆయనే స్టార్ట్ చేశారా?
ఆయన స్టార్ట్ చేశాడు 2008లో. మనం ఇక్కడ
మొత్తం మ్యాక్సిమం ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారా మీరు ఎక్కువగా?
ఫ్యామిలీ మెంబర్స్ అన్న మొత్తం ఫ్యామిలీ రన్ చేస్తాం ఇదంతా.
అంటే మొత్తం అన్ని బ్రాంచ్లు కూడా?
అన్ని ఫ్యామిలీ అన్ని బ్రాంచెస్లో కూడా మేమే ఉన్నాం.
ఓకే ఓకే.
తమ్ముడు, అన్న, వాళ్ళ బ్రదర్స్ వీళ్ళే రన్ చేస్తామని ఇంకా ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయలేదు మేము.
ఈ దోశల్లో ఏ దోశని ఎక్కువగా సేల్ అవుతుంటుంది మీ దగ్గర బాగా?
Just cheese cream best dosa, cheese cream చాలా ఈజీ.
cheese cream అంటే చాలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా.
కస్టమర్ మ్యాక్సిమం చీజ్ క్రీమ్ ఇస్తాం. ఫస్ట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ దాంతో చేస్తాం అనమాట. దానికన్నా ఇంకా హెవీ ఉన్నాయి దోశలు, మన అదే దాని లైట్ ఫుడ్ అనమాట, లైట్గా ఉండి దానివల్ల మనకి కస్టమర్ సేలింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ దోశ తీసుకున్నా మళ్ళీ ఇంకో దోశ కూడా తీసుకుంటాడు మళ్ళీ అట్లా.
ఏంటి కిడ్స్ స్పెషల్ అని చెప్పి
కిడ్స్కి ఏంటంటే ప్లేన్ వచ్చి మామూలుగా కిడ్స్కి మామూలుగా బయట అన్ని ప్లేన్లు ఇస్తాం. మన దగ్గర ప్లేన్ కిడ్స్ ప్లేన్ వచ్చి ఏంటంటే చీజ్, క్రీము, పన్నీరు ఇవన్నీ ఇస్తాం అనమాట.
ఓకే,
అట్లా మనకి కిడ్స్కి ప్లేస్ అని పెట్టి మనం స్పైసీ తిన్నారు కదా కిడ్స్ చిన్న పిల్లలకి, అట్లా అని చెప్పి అవి ఇచ్చేస్తాం అనమాట కిడ్స్కి.
కొంచెం కిడ్స్ స్పెషల్ దోశ అని కూడా ఉంది.
అవి టేస్టీ ఉంటాయి, తినేస్తారు పిల్లలు ఇష్టంగా.
ఓకే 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 అండి. Hyderabad ట్యాంక్ బండ్ ఏరియా అంటే రాణిగంజ్ ఏరియాలో ఉన్నటువంటి నానీస్ టిఫిన్స్లో క్రేజీ టిఫిన్స్ అనమాట ఇవన్నీ కూడా. అంటే ముందు వీళ్ళ జర్నీ స్టార్ట్ అయింది కేవలం ఒక ఇడ్లీతో స్టార్ట్ అయిందట వీళ్ళ జర్నీ. ఇడ్లీ నుంచి తర్వాత సాంబార్ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ తర్వాత అట్లా వడ, సాంబారు, ఇట్లా క్రేజీ కాంబినేషన్లతో చివరికి ఏ రేంజ్కి వెళ్ళిందంటే ఇక్కడ దోశలకి చాలా ఫేమస్ పాయింట్ అయిపోయిందనమాట. మీకు జనరల్గా దోశలు Hyderabad లో చాలా చోట్ల చాలా రకాల దోశలు దొరుకుతాయి, అవి చాలా ఫేమస్ అయ్యి ఉంటాయి, కాదని చెప్పను. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఈ దోశలకి, ఈ దోశ కంపెనీకి రివ్యూస్ కనుక మీరు చూసినట్లయితే గూగుల్లో టాప్ రివ్యూస్ ఉంటాయి. చాలా వరకు అన్నీ మ్యాక్సిమం 99.999% అన్నీ పాజిటివ్ రివ్యూసే ఉంటాయన్నమాట ఈ దోశల గురించి అయితే మాత్రం. రకరకాల దోశలు అంటే రెగ్యులర్గా మనకి Hyderabad లో దొరకని దోశలు అయితే ఏం కాదు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మామూలు మనకి రెగ్యులర్గా ప్లెయిన్ దోశ, ఉల్లి దోశ ఈ టైపు కాకుండా ఇక్కడ ఏంటంటే పన్నీరు, చీజు, క్రీమ్ దోశ, సెజ్వాను ఇట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశలను వీళ్ళు చాలా స్పెషల్గా తయారు చేయడం వల్ల ఓ స్పెషల్ టేస్ట్ రావడం, దానికి తోడు వీళ్ళ ప్లేసు అంబియన్స్ అయితే అదిరిపోద్ది అనమాట. అంబియన్స్ ఎంతమంది లోపలికి వచ్చినా కానీ ఇంకా ఖాళీ ఉంటానే ఉంటుంది. అంత పెద్ద ప్లేసు, చిన్న అవుట్లెట్ కింద ఉంటుంది. అక్కడ ఒక చోట టోకెన్ తీసుకోవడం, ఈ అవుట్లెట్ దగ్గరికి వచ్చి చాలాసేపు వెయిట్ అయితే వెయిట్ చేయాలి దోశ కావాలంటే మాత్రం. అక్కడికి వచ్చి వెయిట్ చేసి జస్ట్ అలా బ్యాక్ సైడ్కి వచ్చారంటే మీకు హుస్సేన్ సాగర్ వ్యూ చల్లగా గాలి వస్తుంది. బట్ కొంచెం మైనస్ ఏంటంటే కొంచెం హుస్సేన్ సాగర్ నుంచి వచ్చే కొంచెం ఆ స్మెల్ కొంచెం నాకైతే మేబీ మనదంతా పల్లెటూరు నుంచి వచ్చాం కాబట్టి ఆ స్వచ్ఛమైన గాలి నుంచి ఈ గాలి మనకి ఎంతకో మరి సూట్ అవ్వలేదేమో. బట్ అది కొంచెం మైనస్ అనిపించింది. చాలామంది ఇక్కడ అబ్జర్వ్ చేసిందంటే మేబీ అందుకనేమో కార్లు వేసుకుని వస్తుంటారు. ఆ కార్లు వేసుకొచ్చిన తర్వాత టిఫిన్ తీసుకుని నీట్గా ఏసీ ఆన్ చేసుకుని కారులోనే కూర్చుని చక్కటి ఈ దోశల్ని, సాంబార్ ఇడ్లీని, లేకపోతే సాంబార్ వడ, తవ్వ ఇడ్లీ, తవ్వ వడ, ఇట్లా తవ్వ బజ్జీ, మైసూర్ బజ్జీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ అన్నింటిని కూడా బాగా ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని ఎక్కువగా రావడం అయితే నేను అబ్జర్వ్ చేశాను. చాలా మంచి క్రేజీ స్పాట్, సరదాగా మంచి టేస్టీ టిఫిన్స్ తిన్నట్టు ఉంటుంది. ఒక గ్యాంగ్తో వస్తే మంచి టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది ఈ Nani's Tiffins alias Nani's dosa company point అయితే మాత్రం రాణిగంజ్లో ఉంటుంది. అంటే ట్యాంక్ బండ్ దిగిన తర్వాత నెక్లెస్ రోడ్కి ఎంట్రన్స్లోనే ఈ దోశ పాయింట్ ఉంటుంది. అంటే జనరల్గా నేను గూగుల్లో రివ్యూస్ చూసిన తర్వాత ఇంత టాప్ రేటింగ్ ఉందంటే Nani's Tiffins, Nani's dosa company ఓ రేంజ్లో ఊహించుకున్నాను. కానీ అంటే అఫ్కోర్స్ ఫోటోలు చూశాను, కానీ చూస్తే మాత్రం చాలా సింపుల్ ప్లేసు. ఒక రకంగా చెప్పాలంటే చాలా మాస్ ప్లేస్. బట్ క్లాస్ టిఫిన్స్కి, క్లాస్ టేస్ట్కి మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ ఈ Nani's Tiffins అనమాట. ఫస్ట్ అయితే సాంబార్ ఇడ్లీని అయితే రేసేద్దాం. సాంబార్ ఇడ్లీ చూస్తుంటేనే చాలా మంచి టేస్టీ లుక్ అయితే కనిపిస్తుంది. సాంబార్ ఇడ్లీలో సాంబార్ ఇక్కడ చాలా బాగా ఫేమస్ అట. సాంబార్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. మళ్ళీ ఈ సాంబార్ ఇడ్లీ కంటే ముందు ఇడ్లీ మీద కొంచెం నెయ్యి బాగా దట్టించి వేస్తున్నారు. వేసిన తర్వాత సాంబార్ పోసి మళ్ళీ ఆ సాంబార్లో ఇడ్లీ పైన ఇగో ఇట్లా చట్నీ వేస్తున్నారు అనమాట. చట్నీ అట్లా చట్నీ వేసి దీన్ని బాగా నానిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంబార్ మాత్రం మంచి స్పైస్ లెవెల్లో కారం కారంగా భలే ఉంది. అంటే ఆ సాంబార్ కారం, నెయ్యి వేశారు కదా, ఆ నెయ్యి ఫ్లేవరు, చట్నీ ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన టేస్ట్. మేబీ అందుకే ఇంతమంది ఇంత ఇష్టంగా ఇక్కడికి వచ్చి టిఫిన్ తింటున్నారు. అట్లా పెట్టుకుంటే జస్ట్ ఓవర్ మాస్ టేస్ట్. తెల్లవారుజాము 5:30 నుంచి టిఫిన్ సెంటర్ అయితే స్టార్ట్ అవుతుంది. నైట్ వరకు ఉంటుంది. నైట్ మేబీ I think 10:30 వరకు కూడా ఉంటుంది అనుకుంటాను ఇక్కడ.
రెండు ఇడ్లీలు ఇస్తే ఇంకా దోశ తినాలి కదా, రెండు ఇడ్లీలు తినగలనా అనుకున్నాను, కానీ అట్లా వెళ్ళిపోతుంది అంతే. వడ కూడా సేమ్ సేమ్ సాంబారు, చట్నీ అదే వేశారు. చట్నీ అవన్నీ కలుపుకుని వడ ముక్కలు ముక్కలుగా చేసి ఇచ్చారు. వడ కూడా సాంబార్ వడ కూడా చాలా బాగుంది. రెండిట్లో ఏది టాప్ అంటే మాత్రం ఇడ్లీకి నా first priority. Idli super set అంతే. వడ కూడా బాగానే ఉంది, బట్ రెండింటితో కంపేర్ చేస్తే మాత్రం ఇడ్లీ సూపర్. ఈ నానీస్ టిఫిన్స్లో అయితే మనం ఈ దోశ తేవడానికి చిరంజీవి సినిమా టికెట్ తీసుకున్నంత పని అయింది. యాక్చువల్గా ఇక్కడ దోశలు అయితే మాత్రం పిచ్చ ఫేమస్, అందులో చెప్పడానికి ఏం లేదు. Butter cheese dosa, cheese cream dosa చాలా క్రేజీగా అయితే ఉంది. మన మొత్తం క్రీము, చీజు, బటరు అవన్నీ వేశారు. దాన్ని నీట్గా ముక్కలుగా కట్ చేసి మంచి క్రిస్పీగా కాల్చి ఒక చట్నీ ఇచ్చి సర్వ్ చేశారు. చూడడానికి అయితే మాత్రం చాలా సింపుల్ లుక్, చాలా క్రేజీ లుక్. వీటి కాస్ట్ అయితే మాత్రం దగ్గర దగ్గర అన్నీ 120, 140 ఆ రేంజ్లోనే ఉన్నాయి దోశల కాస్ట్. ఇందాక సాంబార్ ఇడ్లీ ఎలా కరిగిపోయిందో ఈ దోశ కూడా అలాగే కరిగిపోతుంది. జనరల్గా వీళ్ళు చేసిన స్టఫింగ్తోనే ఈ దోశను మనం తినేయచ్చు, చట్నీ అవసరం లేకుండానే. అంత బాగుంది. రొట్టెలు వేసుకుంటే తినచ్చు, అంత బాగుంది. కట్ చేసి ఇచ్చిన విధానం కూడా బాగుంది, సింపుల్గా తినగలుగుతాం.
దోశల్లో అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ దోశలు ఉన్నాయి. ప్లెయిన్ దోశ దగ్గర నుంచి మనకి రెగ్యులర్ దోశల దగ్గర నుంచి చీజు, బటరు, పన్నీరు, సెజ్వాను, ఇందులో మళ్ళీ చాలా టైప్స్ ఆఫ్ క్రీమ్ అని, లేకపోతే పన్నీర్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో చాలా రకాల దోశలు అయితే మాత్రం ఈ నానీస్ దోశ కంపెనీలో అవైలబుల్గా ఉన్నాయి. సో కిడ్స్కి స్పెషల్గా, అంటే పిల్లలకి ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా మంచి సాఫ్ట్ టేస్ట్, అంటే కారంగా లేకుండా ఇట్లాంటి సాఫ్ట్ టేస్ట్లో పిల్లల కోసం కూడా స్పెషల్ దోశలు అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఓవరాల్గా Hyderabad రాణిగంజ్లో ఉన్నటువంటి Nani's Tiffins కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.